ఈనాటి పత్రికా సమావేశానికి చేసినటువంటి పాత్రికేయులందరికీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా ఇతర పాత్రికేయుల అందరికీ నమస్కారం ఈనాటి పత్రికా సమావేశం సబ్జెక్ట్ ఏంటంటే విషయము నిన్న మొన్న కొన్ని వార్తాపత్రికలలో ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్కు అని అధికారుల బదిలీలో ముడుపులు తీసుకుంటున్నారని అవాస్తవమైనటువంటి వార్తలు ప్రచురిస్తూ ఉన్నారు ఎలాంటి ఆధారాలు లేవు వాస్తవాలు లేనటువంటి వార్తలు రాస్తూ మా మచ్చలేని నాయకుడు వినయ్ కుమార్ రెడ్డి గారిని కొద్దిగా బదలాం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాటిని మేము కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది ఆరునూరు పట్టణ శాఖ ఆరునూరు కాన్స్టిట్యున్సీ నాయకులందరం కూడా ఖండిస్తూ ఉన్నాం అంటే సోషల్ మీడియాలో కానీ వార్తాపత్రికల్లో కానీ కానీ అలా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం మీ దగ్గర వినయ్ కుమార్ రెడ్డి గారు ఏదైనా అధికారులు ఎంఆర్ఓ కానీ ఏదాంటి పోలీస్ ఆఫీసర్ డబ్బులు తీసుకున్నటువంటి ఆధారాలు ఉంటే మీరు ముందుకు తీసుకురండి లేని పక్షంలో చట్టపరమైన చర్యకు లీగల్ నోటీసులు పంపుతాం చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం రేపు వారిపైన పరువు నష్ట దావా వేయడం కూడా జరుగుతుంది గమనించాలని చెప్తున్నాం కుమార్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ మనిషి కమిట్మెంట్ మీద ఉన్న మనిషి ఆయన ఆరుగురు నియోజకవర్గంలో ఓడిపోయినా కూడా గెలిచిన మిగతా కాన్స్టిట్యున్సీలో గెలిచిన ఎమ్మెల్యేల కంటే కూడా ఎక్కువ ప్రజల్లో ఉంటూ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి పాటుపడతా ఉన్నాడు ఈ ఆరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల లోపల దగ్గర దగ్గర ఒక యాభై నలభై నుంచి యాభై కోట్ల అభివృద్ధి ఎన్ఆర్జీఎస్ కానీ ఎస్డిఎ కానీ ఇంకా ఇతరత్ర ఏదైతే ఉన్నాయో దాంట్లో ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ ఉన్నాడు అలాంటి నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదు ఏదైనా ఉంటే అంటే వాస్తవం ఉంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకురండి ప్రజల మధ్యలో పెట్టండి కానీ ఏదో పెట్టుకొని అనవసరంగా ఒక మనిషిని సమాజంలో అభాసు పాలు చేసి ఆయన క్యారెక్టర్ని అని చేయాలనుకుంటే ఇది మంచి పద్ధతి కాదు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఆరుమూడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినయ్ రెడ్డి గారి గురించి తెలుసు ఆయన ఎలాంటి గతంలో ఈరోజు కాదు ఆయన ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాడు ప్రజలలో సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకు ఆయనకు మంచి యూత్ ఫాలోయింగ్ ఉంది యువ నాయకుడు ఆయనని అనవసరమైనటువంటి నిరాధారేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తూ చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులని కూడా కోరుతూ వాళ్ళకు మేము కంప్లైంట్ చేస్తాం కోర్టుకు పోతాం నోటీసులు పంపిస్తాం అని చెప్పేసి తెలియదు పత్రికలకు అలాగే మా పార్టీ నాయకులకు మా చైర్మన్కు మా బ్లాక్ అందరికీ నమస్కారాలు ముఖ్యంగా చెప్పాలంటే మా వినయ్ రెడ్డి మీద అనవసరమైన తప్పుడు మీడియా సమాచారం కానీ తప్పుడు పత్రికలు రాయడము సరికాదు పత్రిక విలేకరులకు చెప్తున్నాము అలా ఇంకోటి ఏంటంటే ఆయన ఈరోజు ఆరుమూరులో కొద్ది కాలంలో ఓడిపోయి ఓడిపోయినా కానీ గెలిచిన నాయకుడు ఏమో మాటలు చెప్పుకుంటే ఇట్లా ఉంటుంటే ఓడిపడిన నాయకుడు అభివృద్ధి కోసం ప్రజల కోసం జరుగుతున్నాడు ఇది ప్రజల ప్రజలకు తెలుసు ఈ విషయము పత్రికలకు తెలుసు ఎవరో పత్రిక ఒక్కరు ఆ డబ్బులు ఆయన మీద మీరు ఆయన అవసరంగా అభండనాలు వేస్తే మా ఈరోజు ఆర్మూర్ కాన్షియల్స్ ప్రజలు ఆయన ఏమంటారు నలభై వేల బెజర్ నలభై వేల ఓట్లు వచ్చినాయి నలభై వేల ప్రజలు ఉన్నారు ఎవరు ఈరోజు ఊరుకోరు దయచేసి మీ పత్రిక రాసిన వారికి ఎవరికైనా హెచ్చరించాడు ఏంటంటే మచ్చలేని నాయకుడు అటువంటి నాయకుడు ఆ ఇంత గతంలో ఉంటే గతంలో ఏం చేసినండి గతంలో మంచి మంచి మాలు కట్టి లక్షల కోట్లు తోచుకున్నాడు ఏమో పేపర్లో రాయారు మా నాయకుడు మూడొద్దులు కాదు ఒక మూడు నెలలు కాదు ఆరు నెలలు కాదు ఇంట్లో ఉన్నాక ప్రజల కోసం బయట జరుగుతుంటూ ఇలా యాభై కోట్లు వంద కోట్లు ఇంకా ఎంతో ప్రపోజలు పెట్టి తీసుకొచ్చి డబ్బు చేస్తున్న నాయకుడి మీద లేదు ఎంతవరకు కరెక్టు పత్రికయ ఆలోచించాల దయచేసి మంచి మంచి చెడు చెడు మళ్ళీ ఒకటి రేపు వద్దున నిజంగా మా నాయకుడు తప్పి మాకు చెప్పండి మీకు ఖచ్చితంగా మీకు ప్రూఫ్ తండ్రి మా నాయకుడు మేము కార్యకర్త నాయకుడు నిరేదిస్తాం కానీ ఆ రోజున మా నాయకుడు మచ్చల నాయకుడి మీద మళ్ళీ పార్టీ ఎటువంటి పేపర్లు కానీ రాజుడు కానీ ప్రెస్ మీడియాకి వస్తే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ పత్రికా సమావేశం ఆర్మూర్ పట్టణంలోని పివీఆర్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులందరికీ అదేవిధంగా పత్రికా మిత్రుల నాయకులు వినయ్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ముఖ్యంగా ఏమిటంటే ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే నవంబర్లో జరిగిన ఎన్నికలలో ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి మన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వినయన్న గారు ఓడిపోయినప్పటికీ మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కనుక ఇక్కడ ఏదైతే అభివృద్ధి ఫలాలు కానీ సంక్షేమం కానీ దానికి విషయంలో నా ఆరుమూర్ కాన్స్టిట్యున్సీ వెనుకబడదన్న ఉద్దేశంతో వినయన్న గారు ఓడిపోయినప్పటికీ కూడా మరుసటి రోజు నుంచే ఏదైతే ఫలితాలు వచ్చినాయో ఆ మరుసటి రోజు నుంచి కూడా ప్రజల శ్రేయస్సు కొరకు ఆయన గజ్జ కట్టుకొని ఇంటింటికి తిరుగుతూ గ్రామ గ్రామంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు రేవంత్ రెడ్డి గారి సహకారంతో అదేవిధంగా ఇక్కడి మంత్రుల సహకారంతో ఆయన అభివృద్ధి పనులు అభివృద్ధి ఫలాలు తీసుకువస్తూ ఇక్కడ గ్రామాలని డెవలప్ చేస్తూ చేసుకుందామని సదుద్దేశంతో ఆయన గ్రామ గ్రామాలు తిరిగితే ఇక్కడ ఏదైతే ఈ ఆరుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు కానీ అదేవిధంగా వారు వెనుక ఎవరున్నారో కానీ అవాస్తవాలు రాస్తూ సోషల్ మీడియాలో అవాస్తవాలు పుట్టిస్తూ అధికారుల ట్రాన్స్ఫర్లలో డబ్బులు తీసుకుంటున్నారు అన్నట్లు అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలలో డబ్బులు తీసుకుంటున్నారు అన్నట్లు అవాస్తవాలు రాస్తున్నారు మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం ఆర్మూరులో వినయన్న గారు ఎమ్మెల్యే ఓడిపోయినప్పటికీ కూడా మీరు చూసే ఉన్నారు చాలామంది కూడా అవాస్తవాలు రాసే ముందు కూడా మీరు నిజమా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకొని రాయాల్సిందిగా కోరుకుంటూ ఎందుకంటే ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నదో ఏ నిధులు తీసుకురావాలన్నా వినయన్నగారు గారు ముందుండి తీసుకొస్తున్నారు ఓడి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు మాత్రం ఎటువంటి అభివృద్ధి కూడా ప్రజలలో తిరుగుతూ ఎటువంటి పనులు చేయకపోగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పథకాలు ఏవైతే ఉన్నాయో ఫ్రీ కరెంటే కానీ రానున్నటువంటి ఇంద్రమ్మ ఇండే కానీ అదేవిధంగా ఉచిత సిలిండర్ కానీ ప్రతి లబ్ధిదారుడికి చేరే చేరే విధంగా వినయన్న గారు కృషి చేస్తున్నారు ఈ ఇవన్నీ మీకు అభివృద్ధి మీ అందరికీ కనబడడం లేదా మీరు ఒక్కసారి ఆలోచించాలా ఈ మొన్నటికి మొన్న ఈ విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠశాలల్లో కానీ అదేవిధంగా డ్రైనేజీలు కానీ సీసీ డ్రైనేజీలకు సంబంధించినటువంటి వాటికి డెవలప్మెంట్ కొరకు ఎస్డిఎఫ్ కానీ ఎన్ఆర్ఈ నిధుల ద్వారా గ్రామాలలో పనులు కూడా వేపిస్తున్నటువంటి మా నాయకుడిని ఇలా రాయడం కానీ అక్కడక్కడ సోషల్ మీడియాలో కూడా మా వినయన్న గారి మీద రేవంత్ రెడ్డి గారి మీద మీరు చేసేటువంటి అబద్ధపు ప్రచారాలు మానుకోవాలని చెప్పేసి చెప్తున్నాం ఒకవేళ మానుకోకపోతే రానున్న రోజులలో మేము ఎలా బుద్ధి చెప్పాలో పై ఒకవేళ లీగల్గా చట్టపరంగా లేదా ఎక్కవే ఒకవేళ మా తప్పు లేకుండా సృష్టిస్తే అక్కడ మా కార్యకర్తలే మీకు బుద్ధి చెప్తారు కబర్దార్ అని చెప్పేసి చెప్తూ మిగుతూ ఉన్నదో గత ప్రజాప్రతినిధి ఉన్నదో పది సంవత్సరాలు పరిపాలించరు వాళ్ళు పోయిన తర్వాత ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే లేకున్నా ఇక్కడ రామరాజ్యం ఉన్నది ఎవరి పని వాళ్ళు చేసుకుంటుర్రు సక్రమంగా ఉంటున్నారు ఎటువంటి అన్యాయం అక్రమం మన మన ప్రజలకు జరగట్లేదు ఇదంతా జరగదు ఇదంతా జరగకుండా అభివృద్ధి చేద్దామని సదుద్దేశంతో ఉన్న వినయానం మీద మీరు మరే పదే పదే నిందలు వేస్తే బాగుండదని చెప్పేసి కోరుకుంటూ మీరు కూడా నిజం రాయండి నిజం చూడండి అభివృద్ధిని ప్రోత్సహించండి అభివృద్ధికి మీరందరూ అందరూ మీరందరూ మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు జై హింద్ జై పట్టణ మరియు మిత్రులం మీడియా సమావేశం నిర్వహించడానికి కారణం మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి పైన తప్పుడు ఆరోపణలు తప్పుడు రిపోర్టు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఖండించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఒక పేపర్లో వాస్తవం లేకున్నా ఆయనకు తోసినట్టు వాస్తవాలు రాస్తూ ఇది వాస్తవం నేను రాసిందే నిజం మీరు నాకు డబ్బులు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా రాస్తాం అని చెప్తూ మా వినయ్ కుమార్ రెడ్డి గారికి లైవ్లో వాట్సాప్ చాట్లలో చాటింగ్ చేస్తూ అతను మీడియాకు రాయడం జరుగుతుంది దీంట్లో ఏది కూడా వాస్తవం లేదు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మార్పు అనేది శుద్ధ అబద్ధం గౌరవం మొన్ననే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు అసలు ఎవరైతే ఓడిపోయారో ఎక్కడైతే ఎమ్మెల్యే గారు లేరో అక్కడ ఓడిపోయిన క్యాండిడేట్లే ఎమ్మెల్యేలతో సమానమని వారే నియోజకవర్గ ఇన్ఛార్జీ అని చెప్పారు కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా గయించాలా ఏదైతే రాచే ముందట ఎవరు ఏం చేస్తున్నారు ఏం అనేది చూసి రాయండి ఇంకొక విషయం ఏంటంటే మొన్ననే సిఐ గారి దగ్గర డబ్బులు తీసుకొని ఇది చేంజ్ చేసిండ్రు సిఐ గారిని తెచ్చారు తీసుకుపోయినని ఈ వాస్తవం అనే ఒక పత్రికల తప్పుడు రా రిపోర్ట్లు రాస్తున్నారు అంతకుముందు కూడా మున్సిపల్ చైర్మన్ విషయంలో కూడా డబ్బులు తీసుకొని చైర్మన్ చేంజ్ చేసిండు అనేది కూడా రాసిండు ఇవన్నీ శుద్ధ అబద్ధం తప్పుడు ఇది ఒకటే పేపర్లో వస్తుంది మరి మిగతా వాళ్ళందరూ కూడా పేపర్లు ఉన్నాయి ఆర్మూరు టౌన్లోనే వంద మంది మీడియా మిత్రులు ఉన్నారు వాళ్ళ దగ్గర ఎక్కడ లేని మరి ఈనకు ఎక్కడికి వెళ్ళి నిజాలు తెలుస్తున్నాయో మరి మీడియా మిత్రులు కూడా గ్రహించాలా అట్లనే ప్రజలు కూడా గ్రహించాలా ఒకటే పేపర్లు వస్తున్నది అని అంటే ఆయన తన స్వార్థంకు వాడుకుంటున్నాడు తప్పితే ఏదో సమాజాన్ని ఉద్ధరించడానికో మా ప్రాంతానికి అభివృద్ధి గురించి రాయండి ఎక్కడన్నా అభివృద్ధి లేదో ఎక్కడైతే మీరు అభివృద్ధి చేస్తలేరు మీరు ఫండ్ తీసుకొస్తలేరు అని మీరు రాయండి దానికి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాని ఎంబడ కృషి చేస్తూ ప్రయత్నం చేస్తూ ముఖ్యమంత్రిని కానీ మంత్రుల్ని కానీ కలుస్తూ ఫండ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు కానీ డబ్బుల గురించే మీరు ఇట్లా రాయడం చాలా తప్పు ఎందుకంటే ఇప్పుడు నేను అంటున్న ఏంటంటే ఒక పేపర్లోనే వచ్చింది అని అంటే మీడియా మిత్రులు కూడా గ్రహించాలి అన్ని పేపర్లు వస్తుంది అని అంటే దాని విధంగా ఒక వాస్తవం ఉంటుంది ఈ వాస్తవం అని పెట్టి అవాస్తవాలు రాయొద్దని ఆ మీడియా మిత్రులు కూడా కోరుతున్నా ఇప్పుడు ఇక్కడైనా గ్రహించి అభివృద్ధి గురించి రాయండి అభివృద్ధి విషయంలో ఎక్కడైనా జరుగుతలేదు ఈయన పట్టించుకుంటలేడు నియోజకవర్గాన్ని అంటే మీరు రాయండి దాంట్లో ఎటువంటిది లేదు మేము కూడా దానికి మేము ఏకీభవిస్తాం కానీ మీరు ఏం చేస్తున్నారంటే మీకు ఏదైతే అవసరమో అంతే రాసి దాన్ని బట్టగాల్చి మీద పడాల్సే విధంగా రాస్తున్నారు కాబట్టి ఇది చాలా తప్పు దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆరుమూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాం మీరు కూడా దయచేసి మళ్ళొకసారి ఇలాంటివి రాయొద్దని నేను కోరుకుంటున్నాం దయచేసి మీరు అర్థం చేసుకుంటారని విన్నవించుకుంటున్నాం జై కాంగ్రెస్ జై హింద్ జై తెలంగాణ దుష్ప్రచారం జరుగుతుంది ఈ దుష్ప్రచారం అందరూ వ్యక్తులు నుండి ఉండి వీరేన్న గారి వ్యక్తిత్వం మీద దెబ్బతీయాలనే కోణంలో ఈ దుష్ప్రచారం జరుగుతుంది అందులో భాగంగానే పేపర్ స్టేట్మెంట్లు కొంతమంది మరి దేనికి ప్రలోభాలు అయ్యారో తెలియదు కానీ వెనుక నుండి నడిపిస్తున్న వ్యక్తులు ప్రలోభానికి లోను చేసి అంటే వినన్న వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని చెప్పేసి ప్రజలకు తప్పు ప్రజలను తప్పుదో పట్టియ్యాలని చెప్పేసి ఒక కుట్ర జరుగుతుంది ఈరోజు మేము స్పష్టంగా వినయన గురించి నేను దగ్గర నుంచి చూశాను ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు లేని వ్యక్తి ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం గత పదేళ్ళ నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం ఆరుమూరు ప్రాంతంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు శివాజీ విగ్రహాలు ఏర్పాటు చేయడంలో కావచ్చు అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజల సంక్షేమం కోసమే ప్రతినిత్యం ఆలోచన చేసే వ్యక్తి వినే అన్న మంచి వ్యక్తి మీద ఇట్లా దూర జల్లే కార్యక్రమం దుష్ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదు ఓడిపోయినా కూడా గతంలో ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పైన ధనవంతుగా కృషి చేస్తూ ప్రభుత్వాన్ని సంప్రదిస్తూ సంప్రదించి సమస్యల పరిష్కారం కోసం పనిచేసే వ్యక్తి పట్ల ఎవరైతే దుష్ప్రచారం చేస్తుందో మీరొక్కసారి గత నాయకులను మీ వినయనని ఒకసారి ఆలోచన జోర్ణి చూస్తే మీ అంతరాత్మనే మీకు సమాధానం చెప్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము ఒకవేళ మీరు ఇదే కంటిన్యూ అయితే న్యాయపరంగా సోషల్ మీడియాలో ఏదైతే దుష్ప్రచారం జరుగుతుందో దాన్ని న్యాయపరంగా మీరు న్యాయపరంగా చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాము